HM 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 విద్యార్థులు అసభ్యంగా ప్రవర్తించిన హెచ్ఎంనే, హెచ్ఎంనే, విద్యార్థుల పట్ల అమానుషంగా ప్రవర్తించిన హెచ్ఎంనే, విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తించిన హెచ్ఎంనే, HM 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 విద్యార్థులు.
నా పేరు బాలకృష్ణ అండి. మాది ఏలూరు జిల్లా జంగారెడ్డి మండలం లక్కవరం అండి. మా లక్కవరం ఎంపీపీ రెడ్డిపేట హై స్కూల్లోని ప్రధాన మీద మా పిల్లలు మన మా పాపను సాయంత్రం బడి నుంచి వచ్చిన తర్వాత నాన్న ఇలాగ స్కూల్లో క్లాసులు చెప్పడం మానేసి మా హిందూ దేవుళ్ళని తిడతాం, నీచంగా అవమానించినట్టుగా మాట్లాడుతున్నారంటండి. కృష్ణుడేమో 16,000 మంది పెళ్ళాలకి ఆడు దేవుడా ఆయన పూజ చేస్తున్నారు, ఆడవాళ్ళు చీరలు ఎత్తిపోయాడు దేవుడా ఆయన పూజ చేస్తున్నారు, ఆడు కృష్ణుడు అంట దేవుడు అంట అని కృష్ణుడిని, ఆంజనేయ స్వామి ఏమో తోకగాడు అంటండి, తోకగాడు ఎర్రమూతి వేసుకుంటాడు ఆడు దేవుడా అని ఆంజనేయ స్వామిని, దుర్గమ్మనేమో దుర్గమ్మ అని తిడుతున్నారు నాన్న అని మా పిల్ల చెప్పింది. పాప మాట నేను నమ్మకుండా ఒక మిగతా పిల్లల దగ్గర కూడా వెళ్ళి వాళ్ళని ఏంటమ్మా ఇలా అంటున్నారంట కదని చెప్పి అడిగాను. అడిగితే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఒక్కొక్క కంప్లైంట్ తీసుకొచ్చారండి. పాప కానీ పాప తల్లిదండ్రులు కానీ. ఈయన 5 ఏళ్ళు పడి చేస్తున్నారు. 5 ఏళ్ళలో ఒక 4-5 కంప్లైంట్ వచ్చినాయండి. ఆయన పైన కంప్లైంట్ వచ్చినా కూడా పేరెంట్స్ వచ్చి అడిగితేనేమో తప్పు అయిపోయిందని చెప్పడం, లేదంటే పిల్లల తర్వాత పనిష్మెంట్ చేయడము, చాలా అసభ్యంగా మాట్లాడడం చేశారంటండి. ఆ బదులాడి తప్పు అయిపోయిందని కాలు పెట్టుకుని ఒప్పుకున్నాడు ఒకసారి. ఆ చిన్న పాప ట్రెడిషనల్గా చీర కట్టుకుని వచ్చిందండి. చీర కట్టుకుని వస్తే ఆ పాపని, నీకు అప్పుడే పెళ్ళిడు వచ్చేసిందా, నువ్వు పెద్దనం అయిపోయా, నీకు అప్పుడే మూడు కావాలన్నారంట. వాళ్ళ తండ్రి గారికి ఈయనండి. ఆ తండ్రి వీళ్ళ నాన్నగారికి కోపం వచ్చి స్కూల్లో వచ్చి ఈదిలో పెద్ద మనుషులు ఉంటారు కానీ మా పేటలో పెద్ద మనుషులను తీసుకొచ్చి అడిగిస్తే తప్పు అయిపోయిందండి క్షమించనని చెప్పారంటండి. ఇలా ఒకటి కాదండి, చెప్పుకుని పోతే ఆయన మీద చాలా కంప్లైంట్ ఉన్నాయండి. ఆ పిల్లోడు కంచం తెచ్చుకోలేదంటండి. ఇద్దరు పిల్లలు కంచం తెచ్చుకోపోతే మధ్యాహ్నం భోజనాలు వంటలు వండుతారు కదా, దబరా మీద మూత తీసుకొచ్చి ఆ మూతలో కూర్చోబెట్టి పెట్టారంటండి. అదేమో కోడిగుడ్లు వేసారంట దాని మీద. ఈ నీసు వచ్చేసి నీసు వాసన వచ్చేసి ఆ పిల్లోడు వామిటింగ్ అయిపోయినండి. వామిటింగ్ చేసేసుకుంటే ఆ నోరు కాలు చేసి కడుక్కోమని మళ్ళీ ఆ అన్నమే తినిపించారంటండి. అలా మన ఇదే ఈ కంప్లైంట్లు అన్నీ ఒకసారి మనం మా తల్లిదండ్రులను కూడగట్టుకుని మేమందరం ఒకటయ్యి ఇలాగా వచ్చి స్కూల్ దగ్గరకు వచ్చి మాస్టర్ ముట్టడిచ్చామండి.
మొన్న అధికారులు ఫిర్యాదు చేశారు కదా, ఏం చేస్తారు?
ఆ రోజు ఆయన గైరాజర్ అయిపోయారండి. రాకుండా సెలవు పెట్టేసి మిగతా మాస్టర్ని అడిగితే రాలే సెలవు పెట్టి అన్నారు. ఇలా ఎంఈఓ గారు కంప్లైంట్ చేసామండి. ఎంఈఓ గారు వచ్చారు. వచ్చిన తర్వాత ఇలా మేము సస్పెండ్ చేస్తాం ఇది చేసామన్నారండి. ఆ కంప్లైంట్ పెట్టి నెక్స్ట్ రోజు మేము 14 తారీఖు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళామండి. కలెక్టర్ ఆఫీస్లో కంప్లైంట్ పెట్టాం. ఎంఈ DO office complaint చేసామండి. 14 తారీఖు చేసామండి కంప్లైంట్.
14 తారీఖు దీని మీద ఉన్నాయి, మాకు రిసీవ్డ్ తీసుకున్నాం. ఇప్పుడు వచ్చి ఎటువంటి రెస్పాన్స్ లేదు, స్పందన లేదండి. ఏదో షోకేజ్ నోటి పంపించాము, ఎంక్వైరీ జరుగుతుంది అంటున్నారు, కానీ అతని మీద అయితే ఏ యాక్షన్ తీసుకోవాలండి. పైగా మెడికల్ లీవ్లో పెట్టి ఇంటికాడ ఉన్నారని చెప్తున్నారండి మాస్టర్లు అనుకుంటే. మాకు కంపల్సరీ మా ప్రధానంగా డిమాండ్ ఏంటంటే ఆ హెచ్ఎం సుబ్రహ్మణ్యం గారు ఎవరైతే ఉన్నారో ఈ ప్రధాన ఉపాధ్యాయులు, ఆయన్ని స్కూల్ నుంచి డిస్మిస్ చేయాలి. డిస్మిస్ చేసే వరకు కూడా మా పిల్లలు ఎవరు కూడా స్కూల్కి రారు. ఇవాళ రేపు కూడా చూస్తాం. చూసిన తర్వాత ఎటువంటి జిల్లా కలెక్టర్ గారి నుంచి కానీ, DO గారి నుంచి కానీ, DO గారి దగ్గర నుంచి కానీ ఎటువంటి రెస్పాన్స్ రాకపోతే ఈ స్కూలే కాదు, మా ఊళ్ళో ఉన్న స్కూల్లో పిల్లల్ని కూడా పంపించకుండా మేము ధర్నా చేసి ఇది చేస్తామండి.